అల్లుడు శిష్య రా, మంచి టైంకి వచ్చావు, కూర్చో.
ఏంటి మాస్టారు?
ఆ అమ్మాయి కార్మికులకి నీకు మధ్య మంట పెట్టింది. ఆ మంట జల్లారాలి అంటే ఈ మందు నీళ్లు కొంచెం చల్లాలి.
అబ్బాబే వద్దండి, నాకు అలవాట్లేదండి.
ఏ పర్లేదు తీసుకో, ముందు అలాగే కొంచెం మొహమాటంగా ఉంటుంది.
అబ్బే అది కదండి, ఈ మధ్య నా స్నేహితుడి పెళ్ళిలో తాగానండి.
కిక్కొచ్చిందా?
అబ్బే తాగితే బూతులు వచ్చాయండి.
బూతులు వచ్చాయా? తాగి బూతులు మాడవా బాబు, కొత్త బూతులు నేర్చుకుందాం నాకు సరదా.
అంతే కదండి, రెండో రౌండ్లోనండి తంతాను. అబ్బేబే మందించిన వాళ్ళని కాదండి, తప్పు చేసిన వాళ్ళని.
తప్పు చేసిన వాళ్ళని తంతావా?
ఎరగదంతానండి, మక్కెళ్ళు ఎరగదంతానండి.
తిరగదంతావా? మక్కిలు ఎరగదంతావా? శభాష్, ఏసేవయ్యా చెప్తాను.
అబ్బే
ఏసేయి, ఏసేవయ్యా, ఏసేయి.
మాస్టరు
లాగిన్ శిష్య, శభాష్.
సారీ, తాగితే బూతులు వచ్చేస్తున్నాయి.
ఇందాకే చెప్పావుగా.
మాస్టర్ మావా,
ఏ అల్లుడు శిష్య,
ఎక్కడ నీ కూతుర్స్?
అప్స్టేర్
దాన్ని ఇరగదంతా.
నో, మక్కిల్ తిరగదనాలి.
Why? Yes, blessings.
Proceed.
ఏదో సార్ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. అయిపోయింది ఇవాళ దాని పని.
ఎవరిది?
నీ మొగుడ్స్.
నా గదిలోకి తాగొస్తావా?
ఆశ్రయం. బాబోయ్, తాగితే బూతులు వచ్చేస్తున్నారా బాబు. నీ గది లోపలికే వస్తా, ఏం చేస్తావే నా పెళ్ళాంస్?
చేస్తా వే.
అవునే, కట్టుకున్న మొగుడిని బయట పడుకోబెడతావా నీ ఏమ? బాబోయ్, తాగితే బూతులు వచ్చేస్తారా బాబు. వద్దంటే పెద్ద ఆయన పోసేసాడురా బాబోయ్.
You get out.
నేను గెటప్స్ కాదే, ఈవేళ నీ పని అవుట్స్, నీ గౌను బటన్స్ ఫాట్స్. అయ్య బాబోయ్, ఇన్నాళ్ళు ఈ అందాలు ఎలా వదిలేస్తున్నాను రా బాబు. రావే నాకు కసుకు కసుకు బుసుకు. వచ్చే కాదనుకో, చూడకూడదు. వచ్చే మాట, నా మాట కాదనుకో, వచ్చే ఆశనీయావా. బాబోయ్, తాగితే బూతులు వచ్చేస్తారా బాబు. ఉమా, అది తుపాకి గుండు నొక్కు బయటకు వస్తా. అయ్య బాబాయ్, వెళ్ళిపోతానుగా, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను, వెళ్తాను.
మర్యాదగా బయటకు వెళ్ళు. Out, out, I said out.
ఎందుకు వెళ్తాను నేను? నేను ఎందుకు వెళ్తానే? ఈవేళ నీ పని అయిపోయింది. పెళ్ళాం.
అది లోడ్ చేసింది.
ఈ గన్ను లోడ్ లో ఉంది, మన బాడీ కూడా లోడ్ లోనే ఉంది.
ఏంటి గౌనా?
చీ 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 చీ, అవే అవి తే
అదంటే
ట్రాన్స్ఫర్ ప్రాపర్. ఇవ్వు ఇవ్వు ఇవ్వు, ఇవ్వకపోతే చంపేస్తా.
ఇవ్వను ఇవ్వను ఇవ్వను.
నాకు దొరకవే, నాకు దొరుకుని చంపేస్తా. అంటే నువ్వు అడ్రాగంటే, నువ్వు మంచిదాని వాటి, నువ్వు అంటే నాకు ఇష్టం, నువ్వు చచ్చిపోవద్దు అంటే. నువ్వు ఆగవే, అగో నా కాళ్ళు పుడుతున్నాయి, నాకు ఆయాసం వస్తుంది.
అల్లుడు శిష్య ప్లీజ్,
మామగారు మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ప్లీజ్.
నా గదులు పద, మీరు మీ గదులు వెళ్ళిపోండి. ఆగవే బాబు, దొరకవే, నా కాళ్ళు పుడతాయి, దొరకవే బాబు, ఇవ్వు. శభాష్, చంపేస్తా. అసినా పిచ్చినా బుచ్చి తాగడం చూస్తే మనకు బాత్రూమ్స్ అన్నమాట. శభాష్.
శబాష్ అల్లుడు శిష్య, శబాష్.
Thank you master, I'm sorry. Thanks master, thanks.
Thanks.
మీ ముందుకి.
డాడీ, రాత్రి అతను మీ దగ్గర విస్కీ తాగాడు కదా? అతనే.
అతనంటే నాకేం తెలుస్తుందమ్మా?
అబ్బా, నా మొగ్గుడు నాన్న.
ఓహో రాజా, విస్కీ ఫుల్ బాటిల్ సోడా కలుపుకోకుండా కొట్టేశాడు.
డాడీ, మీరు తాగడం మొదలు పెడితే రోజు అతను గ్లాస్ తీసుకొస్తాడు. మీరు మందు మానేయాలి.
ఓహో అదా బ్యాక్గ్రౌండ్. నా ఆరోగ్యం గురించి ఏదో చెబుతున్నావు అనుకున్నాను నేను. అమ్మా ఓ పని చేయి, ఏమండి విస్కీ తాగితే గుండె పాడవుతుంది, లేకపోతే ఊపిరితిత్తులు పాడవుతాయి, లేకపోతే లివర్ పాడవుతుంది అని ఆయనకి నచ్చ చెప్పు. అంతేగా నా కంఠం మీద మాత్రం కొట్టకు ప్లీజ్.
ఆ కూల్ డ్రింక్స్ తీసుకురా. ఆ ఖాళీ బాటిల్స్ లో ఫిలప్ చేయి. విస్కీ రంగు తేడా తెలియకుండా కలపాలి. తీసుకెళ్లి గార్డెన్లో పారిపోతాయి.
అలాగేనమ్మా.
అయ్యయ్యో, అదేమిటమ్మా విస్కినంతా తీసుకెళ్లి తోటలో పడిపోయిస్తున్నావు?
డాడీ ఈ మధ్య ఎక్కువగా తాగుతున్నారు. మందు మానిపించమని డాక్టర్స్ చెప్పారు. అందుకే మందు తీసేసి కూల్ డ్రింక్స్ పోస్తున్నా. డాడీకి గాని రాజుకి గాని నువ్వు చెప్పొద్దు.
అలాగే. అయ్యగారి ఆరోగ్యం గురించి కాదు, మొగుడు తాగి బడిత పూజ చేస్తాడేమోనని భయం.
ఎవరక్కడా? ఏది నా మందేది? నా నాలిక పీక్కుపోతుంది, నా పళ్ళు జివ్వుమంటున్నాయి. శభాష్.
నికార్సైన దొరల సరుకు. ఏంటమ్మా అలా నిలబడి జాలుగా చూస్తున్నావు? నిన్ను తాగి పెడతానుగా. పెళ్ళాంస్, మావుగాస్, ఎక్కడా నీ కూతుర్స్? ఒసే పెళ్ళాంస్, ఎక్కడే? రా నా పెళ్ళాంస్, ఎక్కడ దాకున్నావే? అయిపోయావు. ఈవేళ నీతో చాలా పనులున్నాయే. పెళ్ళాంస్, పెళ్ళాంస్.
ఇదేంటి ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నా?
కళ్ళు కనబడ్డంలా సైకిల్స్ తొక్కుతున్నానే.
నీళ్ళల్లో సైకిల్ ఏంటి?
ఇవి నీళ్లు కావే నా పిచ్చి పెళ్ళాంస్. నేను సైకిల్స్ తొక్కి తొక్కి కారిన నా చెమటాల్స్.
తొక్కింది చాలు, సైకిల్ దిగు బే.
నన్ను బే అంటావే?
నిన్ను నన్ను ఏం వే అనలేదా
నేను నీ మొగుడ్స్, ఏమైనా అంటానే.
అంటావా?
యా,
అయితే నేను ఈ పెళ్ళాం, నేను ఏదైనా చేసేస్తాను.
చేసేస్తావా?
ఈ డబ్బులు తీసుకోండి. చూడండి, ఊళ్ళోకి ఇంట్లో ఇల్లాలు ఆఫీసులో యజమానురాలు అనే బ్రహ్మాండమైన సినిమా వచ్చిందట. చూసి తాపీగారండి, కంగారేం లేదు.
అలాగేనయ్యా.
అలాగే.